నమస్తే, welcome to N today news.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా మన చనుబండ శాఖ గ్రంథాలయంలో ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న మాదేశ్వరరావు గారికి, అదేవిధంగా చింతకుంట్ల వెంకటేశ్వరరావు గారికి, లైబ్రరీ అసిస్టెంట్ చారి గారికి, లైబ్రరీరియన్ శ్రీకాంత్ గారికి, మన ఉపాధ్యాయులు రవి మాస్టర్కి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఈరోజు నవంబర్ 14వ తేదీ. నవంబర్ 14వ తేదీ అంటే మన మొదటి ప్రధాని, మన ప్రథమ ప్రధాని, భారతదేశానికి మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు ఇవాళ. జవహర్లాల్ నెహ్రూ గారికి పిల్లలన్నా విద్యార్థులన్నా చాలా అభిమానం, ఇష్టం. వాళ్ళు బాగా చదువుకోవాలని కోరుకునేవాళ్ళు. ఆయన ఒక మాట చెప్పేవాళ్ళు, ఈ మన భారతదేశ భవిష్యత్తు, భారతదేశ ప్రగతి భారతదేశంలోని తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది అని చెప్పేవాళ్ళు. విద్యార్థులు బాగా చదువుకుంటే మన దేశ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేవాళ్ళు మన జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన పుట్టినరోజుని ఈ నవంబర్ 14వ తేదీని బాలల దినోత్సవంగా కూడా జరుపుకుంటాం మనం. ఆయన పుట్టినరోజుని బాలల దినోత్సవంగా కూడా మన దేశం అంతా కూడా జరుపుకుంటాం. ఈ సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఏదైతే ఆలోచించారో, విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకుని ఈ దేశ అభివృద్ధికి పాటుపడాలి, ఈ దేశం అభివృద్ధి చెందాలని ఆలోచించారో, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆలోచనల్ని మీరు అర్థం చేసుకొని మీరు బాగా చదువుకోవాలి. మన గ్రామీణ ప్రాంతాల నుంచి మనం అభివృద్ధి చెందాలంటే, మనం గొప్పవాళ్ళం అవ్వాలంటే చదువుకోవాలి. మన తల్లిదండ్రులు పేదవారైనా కానీ చదువులో మీరు ముందుంటే, చదువుకి పేదరికం లేదు. చదువులో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకే మంచి ర్యాంకులు వస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎవరు పాస్ అయితే వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి. మీరు డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, ఎస్పీలు అవ్వచ్చు, ఎస్ఐలు అవ్వచ్చు, చదువుకుంటే లాయర్ అవ్వచ్చు, జడ్జి కూడా అవ్వచ్చు. చదువు ద్వారా మీరు ఎంతో ఉన్నతిని సాధించవచ్చు. మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా చదువుకోవాలి.
చదువుకోవాలి, చదువుకుంటే విజ్ఞానం పెరుగుతుంది. ఇప్పుడు గ్రంథాలయాల్లో, గ్రంథాలయం అంటే ఏంటి? గ్రంథాలు ఉండే ఆలయం, ఆ పుస్తకాలు ఉండేది. లైబ్రరీ అంటే ఇక్కడ పుస్తకాలు ఉంటాయి. మనకి ఏదైనా విషయాన్ని మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన పుస్తకం మన దగ్గర లేకపోవచ్చు. అప్పుడు గ్రంథాలయానికి వచ్చి మనం కావాల్సిన పుస్తకాన్ని చదువుకోవచ్చు. వార్తాపత్రికలు కూడా కొనుక్కోలేని వాళ్ళు, మన ఇంటికి వార్తాపత్రిక రాకపోతే వార్తాపత్రికలు ఇక్కడికి గ్రంథాలయానికి వస్తాయి. గ్రంథాలయానికి వచ్చి వార్తాపత్రికలు చదువుకోవచ్చు. ఇప్పుడంటే మనకి ఇంటర్నెట్ వచ్చింది, ఏది కావాలన్నా కానీ స్మార్ట్ ఫోన్ ఉంటే ఫోన్లో మనం గూగుల్లో సెర్చ్ చేసుకుంటే వస్తుంది. ఇంతకుముందు అలా కాదు, పుస్తకాలే చదువుకునేవాళ్ళు. ఇప్పుడైనా కానీ ఆ గూగుల్లో కూడా ఈ పుస్తకాలనే స్కాన్ చేసి దాంట్లో వికీపీడియాలో పెడతారు. మనం పుస్తకాలని చదవటం అలవాటు చేసుకోవాలి. విజ్ఞానాన్ని పెంచుకోవాలంటే పుస్తక పఠనం ద్వారా మాత్రమే మనకి జ్ఞానం వస్తుంది. ఎంత మన ఈ స్కూల్లో సూక్తులు రాస్తారు కదా, చిరిగిపోయిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అని ఒక సూక్తి. మనం పుస్తకాలు చదివి మీరందరూ కూడా విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని మీ అందరినీ కోరుతూ ఇప్పుడు